ఇది గత ఏడాది వరదల సమయంలో కృష్ణానది నిండు కుండలా ఉన్న దృశ్యం. గలగలా గోదారి తరలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగు పెడుతుంటేను అనే పాట ఈ దృశ్యాలను చూసిన ఎవరికైనా గుర్తుకు రాక మానదు. మరి అదే కృష్ణమ్మ మన ఇంట్లోకి వస్తే? ఆకస్మికంగా వచ్చి పడ్డ వరదతో గత ఏడాది విజయవాడ వాసులు షాక్ అయ్యారు. సగానికి పైగా నగరానికి బయటి ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. ఇల్లు వాకిళ్లను వదిలేసి కట్టుబట్టలతో ప్రజలు బయటికి రావాల్సిన పరిస్థితి ఎదురైంది. విజయవాడలో కృష్ణానదిని ఆనుకొని కృష్ణలంక, రాణిగారి తోట లాంటి ప్రాంతాలు ఉంటాయి. పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుండి యనమల కుదురు వరకు ఆ ప్రాంతాల వాసులు గతంలో వరదలు వచ్చాయంటే గుండెలు ఒగ్గబెట్టుకొని ఇండ్ల నుండి బయటకు పరుగులు పెట్టాల్సి వచ్చేది. 10-15 రోజుల వరకు తమ ఇండ్లకు తిరిగి వెళ్ళలేని పరిస్థితి ఉండేది. కానీ రిటైనింగ్ వాల్ నిర్మాణంతో గత ఏడాది ఈ ప్రాంతం వరదల తాకిడికి గురికాలేదు. దానికి కారణం ఆ రిటైనింగ్ వాల్ నిర్మాణమే. విజయవాడలోని పాయకాపురం, సింగ్నగర్, అయోధ్యనగర్ లాంటి ప్రాంతాలు ముంపునకు గురైన కృష్ణలంక వైపు మాత్రం వరద సమస్య తలెత్తలేదు. కానీ ఈ ఏడాది ఒకవేళ వరదలు వస్తే మాత్రం తమ పరిస్థితి ఏంటనేది ఆ ప్రాంత వాసులను కలవరానికి గురిచేస్తోంది. రిటైనింగ్ వాళ్లకు కొన్ని చోట్ల తూట్లు పొడవడమే దీనికి కారణంగా చెబుతున్నారు. కొంతకాలం క్రితం కృష్ణలంకలోని మెట్ల బజార్ ప్రాంతంలో కొన్ని ఘాట్లను కొన్ని పనుల నిమిత్తం తవ్వేశారు.
ఆ సమయంలో రిటైనింగ్ వాల్ను కూడా తవ్వినట్లు కనిపిస్తోంది. శాఖల మధ్య సమన్వయ లోపం కారణంగా రిటైనింగ్ వాల్కు ఎటువంటి మరమ్మతులు చేపట్టకుండా అలా వదిలేశారు. మెట్ల బజార్ ప్రాంతంలోని కరకట్ట వద్ద రిటైనింగ్ వాల్ అంచుల వద్ద వరదల నుండి రక్షణ నిమిత్తం ఇసుక బస్తాలు వేసి గత ఏడాది ఏర్పాట్లు చేశారు. కానీ ప్రస్తుతం ఆ ప్రాంతంలో ఇసుక బస్తాలు మాయమయ్యాయి. కేవలం అక్కడ బలహీనమైన మట్టి, ఇసుకే కనిపిస్తున్నాయి. రేపు పొరపాటున కృష్ణమ్మ గనుక ఉగ్రరూపం దాల్చితే ఈ ప్రాంతంలోని రిటైనింగ్ వాల్కు ప్రమాదం ఏర్పడటంతో పాటు కృష్ణలంక ప్రాంతంలో వరద పోటెత్తే ప్రమాదం ఉందని స్థానికులు భయపడుతున్నారు. అధికారులు ఎంత త్వరగా స్పందిస్తే అంత మంచిదని ప్రజలు కోరుతున్నారు.